ఈ హనుమాన్ రిలీజ్ అయి రిలీజ్ అయిపోయింది ఓకే అది ట్రైలర్ రిలీజ్ కాకముందే మీరు కదా ఓకే అనుకున్నారు యూ వాంటెడ్ టు డూ ద ఫిల్మ్ అంటే తేజకి ఎంత ఇమేజ్ వస్తుంది లేకపోతే అంత పెద్ద హిట్ వస్తుంది ఎవరికి తెలియదు కదా బట్ రిలీజ్ అయిన తర్వాత కూడా మీ వర్క్ ఇంకా జరుగుతున్నది ఈవెన్ ఆఫ్టర్ ఫిల్మ్ రిలీజ్డ్ అంత పెద్ద సక్సెస్ అవి ఏమైనా ఇంపాక్ట్ చేసేయండి మీ మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయ లేకపోతే మొదటి నుంచి మీరు ఏదనుకున్నారో అదే చేశారు ఏమనుకున్నామో అదే చేశాం సార్ ఒకటే ఏంటంటే ఇంకొంచెము లిబర్టీ వచ్చింది బడ్జెట్స్లో బడ్జెట్స్లో ఇంకొంచెం బడ్జెట్స్లో ఇంకొంచెం పుష్ వచ్చింది ఆబ్వియస్లీ అది బాగా చేసింది కాబట్టి ఇంకొంచెం బడ్జెట్స్ పెరిగేది రెండోది అది పిల్లలకి చాలా విపరీతంగా కనెక్ట్ అయింది సార్ ఆ సినిమా హనుమాన్ సో ఈ సినిమా చేసేటప్పుడు ప్రతి సీన్లో ఎక్కడన్నా కొంచెం వల్గారిటీ కానీ ఎక్కడన్నా ఓవర్ వైలెన్స్ కానీ అలాంటివి ఉన్నవి మళ్ళీ ఇంకొంచెం చెక్ చేసుకొని అందరూ చూసేలాగా చేసాం ఓహో అంటే ఉంది ముందున్న దాంట్లో ఇంకొంచెం ఎక్కువ వైలెన్స్ ఉంటాయి సో మోర్ వైలెంట్ మోర్ కొంచెం అక్కడక్కడ ఇప్పుడు ఇప్పుడు మీరు సినిమా చూస్తే ఒక స్మోకింగ్ షాట్ కూడా లేదు అవును సో అలా అంటే మేడ్ ఇట్ మోర్ క్లీన్ లాగా ఉంది అంతే సార్ ఎక్కడ ఒక పాయింట్ కూడా అబ్సినిటీ క్లీన్గా తీసుకెళ్ళాము కొంచెం ముందు ఇంకొంచెం వైలెన్స్ కొంచెం అక్కడక్కడ డార్కర్ థీమ్స్ అవి ఇవి ఉండేవి ఇప్పుడు మోర్ ప్లెజెంట్ శాంటిటీ పట్టుకోవచ్చు అందరూ చూసే వాళ్ళలాగా అందరూ చూసే సినిమా లాగా చేస్తాం సార్ అవును బట్ స్టిల్ ఇంకా దాని మీద ఒక పాపులర్ కామెంట్ ఉన్నది ఈవెన్ రివ్యూస్లో కూడా అక్కడ కూడా వచ్చేది ఏంటంటే ఈ మీ కిషోర్ తిరుమల వాళ్ళ ఎపిసోడ్స్ అవన్నీ కూడా స్టోరీ లైన్ని ఇంట్రెప్ట్ చేస్తూ అవి లేకపోయినా డస్ నాట్ మేక్ ఎనీ డిఫరెన్స్ ఫిల్మ్కి ఎందుకంటే మెయిన్ రన్ ఆఫ్ ది స్టోరీ ఆన్ స్క్రీన్ వాజ్ రియల్లీ సో క్యాప్టివేటింగ్ మంచి క్యాప్చరింగ్ ఉంది కదా మధ్యలో ఇవి అవసరమా అనే ఒక పాపులర్ కామెంట్ కూడా ఉందండి దాని మీద దానికి మీరు ఎట్లా అదే సార్ కొన్నిసార్లు కమెంట్స్ ఏమవుతూ ఉంటాయంటే కొందరు కమెంట్ చేయడం వల్ల అది చిన్న గోట్ మెంటాలిటీ లాగా ఎక్కువగా అందరూ బిలీవ్ చేయడం లాగా వస్తుంది ఇప్పుడు అది తీసేసి చూస్తే సినిమాలో రిలీఫ్ లేదు సార్ దానికి ఆ ఎపిసోడ్స్కి కనెక్ట్ అయ్యి థియేటర్లో నవ్వుతున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నాకు సినిమాలో సీన్ గారు ఓపెనింగ్లో గెడప్ గెటప్ సీన్ గారు చేసిన చిన్న చిన్న డార్క్ ఫన్ కానీ అవన్నీ కూడా సినిమాకి యాడ్ అయ్యి ఒక చిన్న ఆ సినిమాని ఒక ఇంకా పిల్లలు అందరూ చూడగలుగుతున్నారంటే అక్కడక్కడ చిన్న రిలీఫ్లు అవి లేకపోతే సీరియస్ ఫిలిం లాగా ఒక స్పేస్లో ఉంటుంది సార్ అది సో వీళ్ళు బ్యాలెన్స్ చేశారు కాబట్టి ఈరోజు సినిమా చూడగలుగుతారు అంటే మీరు ఆ బిట్లు కూడా ఏమి మరి బీసీ సెంటర్స్లోకి వెళ్ళేంత కొంచెం బాగా సటిల్గా ఉన్నాయి అవి అంతే చదువుకున్న వాళ్ళకి తప్పితే జోకులు అర్థం కావు కిషోర్ తిరుమల కొంచెం సెలక్షణము గోవింద గోవిందా ఇలాంటి సినిమాలు ఉంటాయి కానీ సార్ అన్నట్టు గోవింద గోవింద అంటే మీ రామ్ గోపాల్ వర్మ గారు లాంటి ఆయన కూడా మీ సినిమాని ఎంతో మెచ్చుకుని పోస్ట్ చేయడం అసలు మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు ఆయన సినిమాలు నాకు ఇలాంటి ఆయన సినిమాలు ఉంటాయి కదా సార్ ఈ గోవిందా గోవింద సెలెక్షన్ నేను చిన్నప్పుడు చాలా ఎగ్జైటెడ్గా చూసేవాడిని ఆ సినిమాలు ఆ హ్యూమర్ని ఆయన ట్రీట్ చేసే విధానం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించేది నాకు నేను పర్సనలీ ఆ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ ఆయన టైప్ ఆఫ్ కామెడీకి ఆ నెల్లూరు పెద్దారెడ్డి కానీ టైప్ ఆఫ్ ఫన్ సార్ అది క్యారెక్టర్ అది ఆ చిన్న డార్క్ హ్యూమర్ ఉంటుంది కదా సార్ అదే పెట్టాము దీంట్లో అంటే లౌడ్గా కావాలని ఫన్ చేస్తున్నట్టు కాకుండా కొంచెం దాన్ని కమర్షియలైజ్ చేసేటప్పుడు ఈ కెప్టెట్ అస్ సటిల్గా డార్క్ ఫన్ లాగా అలా పెట్టాము మాట్లాడారు రామ్ గోపాల్ మీరు మాట్లాడలేదు సార్ కలవాలి చాలా మంచి గొప్ప కామెంట్లు పెట్టారు అవును సార్ నేను కావాలా హీఈ్ డెఫినెట్లీ వన్ ఆఫ్ దోస్ ఫిల్మ్ మేకర్స్ నాకు నాకు హ్యూజ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది సార్ ది వన్ కంప్లీట్లీ టర్న్ అట్ ది ఈవెంట్స్ ఇన్ తెలుగు సినిమా ఎక్కడ తెలుగే కాదు సార్ అక్కడ కూడా హిందీలో కూడా రైట్ సైడ్ రైట్ ఆఫ్ పీపుల్ మస్ట్ బి ఆఫ్ అంతే సార్ ఇప్పుడు మీరు ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఏఐ సపోర్ట్ ఏమైనా తీసుకున్నారండి కంప్లీట్గా సీజీ ఏ అనేది సీజీలో ఫుల్గా ఏ సపోర్ట్ ఏం లేదు సార్ బట్ ఏ అనేది సెకండరీ హెల్ప్ లాగా వర్క్ చేసింది సార్ సినిమాకి అంటే ఎక్కడో స్టోరీ బోర్డింగ్ చేయడం మనం పలానా క్యారెక్టర్ ఈ కాస్ట్యూమ్లో ఇలా ఉన్నారు కదా ఈ కాస్ట్యూమ్లో ఉంటే ఎలా ఉంటుంది అని చెక్ చేసుకోవడానికో ఇలా కొంచెం ఈజీ అయిపోయింది ముందు స్కెచ్ చేసేవాళ్ళం అది స్కెచ్ ముందు స్కెచ్ చేసేవాళ్ళం ఇప్పుడు స్కెచ్ బదులు వాళ్ళ రియల్ ఫేస్తోనే చూసేవాళ్ళం అవును సో ఇప్పుడు రియల్ ఫేస్తో చూసి ఇప్పుడు ప్రాపర్గా చూసి అది బాగుంది వర్కౌట్ ఉంది అని దీనివల్ల కొంచెం ఖర్చు తగ్గే అవకాశం కూడా కొంచెం ఉంది సార్ అంటే మేము ఫస్ట్ స్టేజ్లో చాలా కాస్ట్యూమ్స్ చేసాం తేజుకి లుక్ క్రియేట్ చేయడానికి ఆ చిన్న మా టెక్స్చర్ ప్లే అవన్నీ మా కాస్ట్యూమ్ డిజైనర్ రేక తన తర్వాత తేజ గారి డిజైనర్ లంకా వీళ్ళందరూ చాలా టెక్స్చర్స్ అన్నీ ప్లే చేసి చాలా చేశారు అది చాలా ట్రైలెండర్తో కూడిన విషయం చేస్తాం బాగాలేదని చింపేస్తాం మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం కొంచెం ఏఐ వాడినప్పుడు రిజల్ట్స్ వర్ ఫాస్టర్ ఫాస్టర్ అండ్ టు ద పాయింట్ ఉంటాయి కదా కళ్ళకి ఎదురుకుండా కళ్ళు బాగుంది ఇది ఇక్కడ ట్రై చేయొచ్చా ట్రై చేద్దాం అని అట్లా అందుకు బాగా హెల్ప్ అవుతుంది అని అనిపించింది సార్ యాజ్ ఆఫ్ నో బట్ ఫ్యూచర్లో ఇంక దేనికి అది హెల్ప్ అవుతుంది అనేది మనం చెప్పలేము ప్రిడిక్ట్ కూడా చేయలేం సార్ విల్ ఇట్ విల్ బీ టేకింగ్ ఓవర్ లాట్ ఆఫ్ థింగ్స్ టేకింగ్ ఓవర్ లాట్ ఆఫ్ థింగ్స్ పైగా ఈ సోషల్ మీడియాలో ప్రభాస్కి మిమ్మల్ని ట్యాగ్ చేసి విపరీతంగా ట్రోల్లింగ్ జరుగుతున్నదండి ట్యాగ్ చేస్తే చేశారు సార్ నా పేరు పెట్టి నేనేదో చెప్పినట్టు పెడతాను సార్ తమ్ అది ఆయన చెప్పిన వాయిసే నా లేనిపోని ట్యాగులు పెడుతున్నారు సార్ ప్రభాస్ తాగేసి అదేమన్నా మీనింగ్ఫుల్గా ఉందా సార్ అది ఆయన సూపర్ స్టార్ వచ్చి మన సినిమాకి వాయిస్ ఇవ్వడం అనేది మేము చాలా ప్రివిలేజ్లో ఫీల్ అయ్యి సినిమా ఆయన వాయిస్తో స్టార్ట్ చేస్తే ఒక ఒక స్టార్ట్ లాగా ఒక ఎపిక్ లాగా ఫీల్ అవుతుంటే కదా మరి సమ్ ఫూల్స్ ఆర్ డూయింగ్ దిస్ నాట్ ఆన్సర్ ఫర్ దమ్ కా దాని మీద మరి మీరేమి పర్సనల్లీ డోంట్ డోంట్ రియాక్ట్ ఎక్కడ మీరు కామెంట్ కూడా మీరు ఎక్కడ సోషల్ మీడియాలో పెట్టినట్టుగా లేదు ఇగ్నోరెన్స్కి అనవసరంగా మనం షుడ్ నాట్ కామెంట్ అవు సార్ అంటే బట్ ఇట్ ఇట్ క్రియేట్స్ మీరు ఒక్కటి రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయిపోతే అది అన్నెసెసరీ ఇంప్రెషన్ ఇవ్వడానికి పీపుల్ ఒక నేను ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ దాన్ని రిసీవ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతుంది ఎప్పటికప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా సార్ కాదు అడిగాము రిక్వెస్ట్ చేసాము ఆయన చేశారు చాలా అంటే ఆయనకు అవసరమే లేదు ఆయనకి అవసరం ఆయనకేం అవసరం ఉంది సార్ ఆయనకి మా ఏదో ఆయన ట్రైలర్ అవన్నీ చూసి లేదో ఏదో చేసుకుంటున్నారు మనం మన సాయం మనం చేద్దామని ఆయన ఆయన అనిపించి ఆయన చేశారు ఓకే మీరు వెళ్ళి అడిగారు అడిగాము సార్ ఓకే విశ్వాగార్థులు అడిగాము ఆయన సినిమా చేస్తున్నారు కాబట్టి సినిమా చేస్తారు అడుగుతారా అంటే ఆయన అడిగి అడిగితే అప్పుడు ఆయన చెప్దాం భలేవారే అని చెప్పి ఆయన చేశారు దట్ యాండెడ్ లాట్ ఆఫ్ అంటే ఒక గొప్ప ఇంపాక్ట్ వచ్చింది అవుటే లేదు సార్ ప్రభాస్ వాయిస్ వినిపించను ఒక్కసారి థియేటర్లో షవర్ షవర్ ఆఫ్ మర్మర్స్ షవర్ ఆఫ్ లాఫర్స్ అన్ని అదే సార్ కదా అంతే సార్ సినిమా చూసారా ప్రభాస్ గారి మీది అనుకుంటా ఎపిసోడ్ అంతా చూసి చెప్పారు బిజీగా ఉన్నారు షూట్స్ లో నాకు తెలిసి షూట్స్ మధ్యలో ఆ గ్యాప్ లో డబ్బింగ్ చెప్పారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ల్టెన్సీ